ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? మన అమ్మ దయ వలన అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే కనుక, బిడ్డ నన్ను తలుచుకుంటూ ఒక్కసారి నన్ను తాకమ్మా, నీకు ఒక దైవ రహస్యం చెప్తాను, ఇప్పుడే విను తల్లి అని చెప్పి అయితే అమ్మవారు మనకు ఒక అత్యద్భుతమైన సందేశం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని మనం అమ్మవారి మాటల్లోనే విందామా? మన ఛానల్ని అయితే ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారండి ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరి కొంతమంది అమ్మ బిడ్డలందరికీ షేర్ చేయండి. మరి అమ్మవారు మనకు అందిస్తున్న సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీ జీవితానికి సంబంధించిన ఒక జీవిత రహస్యం చెప్పబోతున్నాను. ఇందులో నీ తల్లి చెప్పినట్టు నువ్వు చెయ్యమ్మా. నువ్వు దేనికోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నావో అది నిన్ను తప్పకుండా చేరుతుంది. లే చేరుతుందా లేదా అనేది నీ నేను నిర్ణయిస్తాను తల్లి. నీ తల్లి మీద నమ్మకంతో బిడ్డ ఈ యొక్క సందేశం అయితే విను. నీ కోరిక నెరవేరడమే కాకుండా నీకు నచ్చినదే వస్తుంది, నీకు ఇష్టమైనదే వస్తుంది. నన్ను తాకిన నువ్వు ఈ రోజు చాలా పవిత్రమైనది, ఎలాంటి శుభకార్యమైనా సరే నెరవేరబడుతుంది. ఈరోజు నన్ను తాకిన నీకు శుభవార్తను అందజేయబోతున్నాను తల్లి. నీ జీవితంలో మంచి జరగాలని తలపెట్టిన ఈ ఈ అమ్మ యొక్క సందేశం తప్పకుండా విను. నీకు గుండె నిండా బరువు నిండి ఉంది. నీ మనసులో బాధ ఉన్నా సరే సంతోషం నీ వెంట వరదలా రాబోతోంది. ఎంతో దూరంలో లేదు బిడ్డా, కానీ నీ మనసులో అలజడి, ఒక కంట నీరు కారుతూ మరొక కంట నన్ను దీనంగా చూస్తూ ఉన్నావు. ఎన్ని రోజులు నన్ను ఇలా మ మభ్యపెడతావు తల్లి దుర్గమ్మ? నీ మాటలు విన్నంతసేపు నాకు ధైర్యంగా ఆనందంగానే ఉంటుంది. తరువాత మాత్రం ఏమీ తెలియని దిగులు నన్ను వెంటాడుతూ ఉందమ్మా. ఈ కష్టం నుంచి నన్ను బయట పడవేయవా? నా మనసులోని ఆందోళన అంతా నీకు అర్థం కావట్లేదా? నాకు ఏదో ఒక మార్గం చూపు తల్లి అని చెప్పి నన్ను పదే పదే వేడుకుంటున్నావు బిడ్డ. నన్ను వేడుకుంటున్నావు కదా, కానీ ఒక్క విషయం చెప్పు. నువ్వు ఇప్పుడు గుర్తుంచుకోవాల్సింది, నా బిడ్డ కష్టం కూడా నేను నాకు కూడా కష్టమే కదా తల్లి. నీ యొక్క కష్టాన్ని తీర్చడం నా బాధ్యతగా నేను తీసుకున్నాను. నా బాధ్యత నాకే నువ్వు గుర్తు చేస్తావా తల్లి? కొన్ని విషయాలు జరగడానికి కాలం నిర్ణయిస్తుందమ్మా. ఆ కాలం కోసం ఎదురు చూడాలి కదా. కొన్ని నిర్ణయాలు కాల నిర్ణయానికి దైవ నిర్ణయాలుగా ఉంటాయి కదా. అవి సంతోషంగా మనం అనుభవించేయాలి, ఎదుర్కోవాలి. కానీ ఎవ్వరూ మార్చలేరు. కానీ చుట్టూ ఉన్న వాళ్ళు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉన్నారు, నేను మాత్రం ఇలా ఎందుకు లేను అని ఎప్పుడు ఏదో ఒక సమస్యతో పోరాడుతూ ఉంటున్నాను. ఇదే కదా నా నేను బాధపడుతున్నాను అని నువ్వు కదా బాధపడుతున్నావు కదూ. ఇన్ని పరీక్షలు ఎందుకు, ఈ శోధనలు తల్లి, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని నన్ను నిలదీస్తూ కూడా ఉన్నావు. సరేలే, ఈ తల్లిని నిలదీసే అర్హత, అంత అధికారం నా బిడ్డకు అయిన నీకు మాత్రమే ఉందమ్మా. నా భక్తులు, నా బిడ్డలు అంటే ఎవరు ధైర్యానికి మారుపేరు.
ఏదైనా సరే సాధించగల సామర్థ్యం కలవారు. ఎవరో నిన్ను చూసి హేళన చేశారు, ఎవరు నిన్ను చూసి అవమానించారు, వాళ్లకు సరి అయిన గుణపాఠం నువ్వు ఇవ్వాల్సిందే. చెయ్యాలనుకున్నది చేసి చూపించాల్సిందే. గుండెలను బాదుకుంటూ కంటి నిండా కన్నీరు కారిస్తే ఎలా చెప్పు? నువ్వు నువ్వు చేయాలనుకున్నది చేయగలవా? నువ్వు ప్రతి పనిలో అదనంగా నేను ఆదరణగా అండగా నీకు ఉంటాను. నీకు సులువుగా ఆ పని అయ్యేటట్లు చూడడానికి నీ తల్లి దుర్గమ్మ ఎప్పుడూ నీకు తోడుంటాను. నువ్వు దేనికోసమైతే కోరుకుంటున్నావో నీ యొక్క పిల్ల పిల్లల పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, డబ్బులు అన్నీ ఏదైతే కోరుకున్నావో, అది ఏదైతే నువ్వు ఆశపడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు ఎదురు చూస్తున్నావో నీకు అనుకూలంగా మార్చేసి ఈ దుర్గమ్మ తల్లి అతి త్వరలో నీకు కావలసిన విషయాలన్నీ చేశాను. అన్నీ మంచిదిగా నీకు చేస్తాను కూడా. అందువల్ల నీకు అనుకూలంగానే మారబోతుంది. ఒక్క విషయం బిడ్డ, నీలోని భయాన్ని మొట్టమొదటి పక్కన పెట్టు. ఆత్మధైర్యాన్ని పెంచుకో. ఏదైనా చేయగలను అనే ఒక ధైర్యాన్ని నీ మనసు నిండా నింపుకో. జీవితంలో అందరిలా బ్రతకాలి అని నువ్వు కోరుకుంటున్నావు అంటే ఈ తల్లి చెప్పింది చేయకుండా ఉంటానని చెప్పు. ఒక విషయం చెప్పనా తల్లి, దైవ రహస్యం. నువ్వు ఇష్టపడింది, నీకు కోరుకున్నది అతి త్వరలో నీకు తప్పకుండా తీరుతుంది. ఈ దైవ రహస్యాన్ని తప్పకుండా నువ్వు పాటించు. ఎక్కడైతే దానగుణం ఉంటుందో అక్కడ ధనానికి కొదవ లేకుండా ఉంటుంది. ఆకలిగా ఉన్న వాళ్ళు అన్నదానం చేసే వాళ్ళకి ఏడేడు జన్మలంటికి అన్నానికి కొదవ ఉండదమ్మా. అలా నేను ఆశీర్వదిస్తున్నాను. దాన ధర్మాలు ఎక్కడైతే ఆకలిగా ఉన్న వాళ్ళ కడుపు ఎక్కడైతే నిండుతుందో అక్కడ తల్లి దుర్గమ్మ తిష్ట వేసుకుని కూర్చుంటాను తల్లి. అర్థమైంది కదా బిడ్డ? నువ్వు ఈ నిర్ణయాన్ని ఎవరికి కూడా మర్చిపోలేరు, మర్చిపోకూడదు. పాటించి తీరాల్సిందే. ముఖ్యంగా నువ్వు పాటించు. ఈ తల్లి ఆశీర్వాదాన్ని పరిపూర్ణంగా పొందు. నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటావు బిడ్డ. ఇంత చెప్పాక కూడా ఎందుకు నీకు దిగులు? ఆనందంగా నీ పనులు నువ్వు పూర్తి చేసుకో. నా అనుగ్రహం నీకు ఎల్లవేళలా నీకు ఉంటుంది. ఎప్పుడు ఓపిక పోగొట్టుకోవద్దు. నమ్మకాన్ని అసలు వదులుకోవద్దు. నమ్మకంగా ఉంటే ఏదైనా సరే సాధించే ధైర్యం, సాధించే శక్తి నీకు వచ్చే తీరుతుంది. ఈ తల్లి చెప్పిన ఆ దైవ రహస్యాన్ని, ఈ మాటను మాత్రం నువ్వు పాటించి తీరు. నీకు ఎలాంటి కొదవ లేకుండా భగవంతుని అనుగ్రహం, అలాగే దుర్గమ్మ అనుగ్రహం ఎప్పుడూ అందిస్తూనే ఉంటాను. నీ తల్లి దుర్గమ్మ నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్. శ్రీమాత్రే నమః.